ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సత్తుపల్లి పట్టణ అధ్యక్షులు బానోతు విజయ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పడగల మధుసూదన్, జిల్లా కౌన్సిల్ సభ్యులు ఆచంట నాగస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్తుపల్లి సింగరేణి నిధులు దేనికైతే కేటాయించారో, మున్సిపాలిటీ పరిధిలో ఏ ప్రాంతంలో అయితే నిధులు ఉపయోగించాలని కేటాయించారో ఆ నిధులు అక్కడే ఉపయోగించాలని, నిధులు దుర్వినియోగం చేస్తే కేంద్రానికి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులతో పాటు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సింగరేణి సేఫ్ నిధులు ఏదైతే ఉన్నదో వాటిని వ్యవసాయ గిడ్డంగుల కోసం వినియోగించాలని, అది కొత్తూరు గ్రామంలో పెట్టాల్సినటువంటి దాన్ని తీసుకొచ్చి రాజీవ్ కాలనీలో ఆట స్థలం ఏదైతే ఉందో దాంట్లో పెడుతున్నారు. కళ్యాణ మండపాన్ని ప్రజలను మభ్య పెడుతున్నారు. అది కళ్యాణ మండపమా వ్యవసాయ గిడ్డంగా సింగరేణి అధికారులు తెలియజేయాలి. అది దేనికోసం వచ్చిన నిధులు దానికోసం వాడకుండా నిధుల్ని దారి మళ్లిస్తున్నారు. దీని మీద సమగ్ర విచారణ జరగాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
నిధుల్ని, సేఫ్ నిధుల్ని రూరల్ ప్రాంతంలో వినియోగించేందుకు మంజూరు చేసిందో ఆ మంజూరు చేసిన అనేక గోడౌన్లు ఈరోజు దారి మళ్లిస్తూ స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు చేతులు తడుపుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఉదాహరణే సత్తుపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్న 7వ వార్డు రాజీవ్ నగర్ క్రీడా ప్రాంగణంలో నిర్మించే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యవసాయ గిడ్డంగి. ఏదైతే నివాస ఆవాసాల మధ్యలో ఈ వ్యవసాయ గిడ్డంగి నిర్మించడం ఏమాత్రం కరెక్ట్ కాదు. అక్కడ ఒక్క రైతు కూడా లేడు. నిరుపయోగమైన ప్రాంతంలో ఈ గిడ్డంగుల నిర్మాణం చేపట్టడం అంత మంచిది కాదు. ఏదైతే ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి గోడౌన్ నిర్మాణాన్ని కళ్యాణ మండపం అని చెప్తూ కేవలం పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. మేము కూడా ఈ నిధుల మళ్లింపు మీద జాతీయ నాయకులు సుధాకర్ రెడ్డి గారి సూచన మేరకు ఆయన గారి ద్వారా కేంద్ర మంత్రి వర్యులు కూడా, కేంద్ర బొగ్గుల శాఖ మంత్రికి కూడా దీని మీద లెటర్ పెట్టబోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా సింగరేణి పిఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. నిధుల మళ్లింపు, దారి మళ్లింపు కరెక్ట్ కాదు, మరొకసారి ఆలోచన చేస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.